హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంటికి ఒక పార్సల్ వచ్చింది తెలుసా? పార్సల్ వచ్చిందంటే ఇది కాదండి, ఈ పార్సల్ వచ్చేసింది. మంచిగా పడుకొని నిద్రపోతా ఉంటుంది, నిద్రపోతా ఉంటుంది. ఫోన్ వచ్చింది, మేడం మీకు పార్సల్ వచ్చింది అడ్రస్ చెప్పరా అనేసి. పార్సల్ అన్నాక నేను ఆన్లైన్లో చాలానే ఆర్డర్ పెట్టాను ఈసారి, ఒక 2-3 ఐటమ్స్. 2-3 ఐటమ్స్కి చాలా నా అక్క అనేది అసలు అనకండి, ఎందుకంటే మనకు అవే చాలా. అందులో ఒక ఐటమ్ అనేది వచ్చేసింది. మ్యాక్సిమము ఫోన్ చేసి అడ్రస్ అయితే కనుక అడగరు, ఎందుకంటే ఎప్పుడు మనకు ఒక్కరే వస్తూ ఉంటారు కాబట్టి. ఈసారి సాయంకాలం వచ్చాడు ఈ అన్న. సాయంత్రం వచ్చేసి 4:50 అట్లా అయిపోయింది. నిద్ర మంచిగా పోతా ఉన్నాను, అందుకే చూడండి ముఖం అంతా ఎలా ఉందో, నిద్ర పోతా ఉన్నాను. ఫోన్ చేసి అక్క పార్సల్ వచ్చిందంటే లెగిసి ఇంకా కిందికి వెళ్ళి పార్సల్ తీసుకొని వచ్చాను. ఈ పార్సలు టైలర్లకు మాత్రమే ఉపయోగపడుతుందండి, మిగతా వాళ్ళకైతే కాదు. ఎప్పుడు నేను క్లాత్లే ఆర్డర్ పెట్టేదాన్ని, క్లాత్ అది ఇది అన్నట్టుగా క్లాత్లే ఆర్డర్ పెట్టేదాన్ని. ఈసారి క్లాత్ పెట్టలేదండి, టైలరింగ్కు అవసరమైనవి అయితే నీకు ఆర్డర్ అయితే పెట్టేశాను. ఇంకా ఇది అండి ఆర్డర్ పెట్టినది. ఇది కరువు స్కేల్ అని అంటారు. నిజం చెప్పాలంటే నేను కూడా ఎప్పుడు వాడలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. టైలరింగ్ గురించి తెలిసినా కానీ నాకు ఈ స్కేల్తో పెద్దగా అవసరం ఏమీ పడలేదు. పడలేదంటే తెలియదు ముఖ్యంగా ఈ స్కేల్ గురించి. ఈ మధ్య యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో మనకు ఎక్కువ ఈ స్కేల్ బాగా ఉపయోగపడుతుంది టైలర్లకు అది ఇది అనేది చెప్తా ఉంటే నేను లైక్ తీసుకున్నా, పెద్దగా పట్టించుకోలేదు దీని గురించి. కానీ ఏమో ఒకసారి ఎంత మంది చెప్తున్నారు కదా ట్రై చేద్దాము అన్నట్టుగా ఇవి ఇప్పుడైతే తీసుకున్నాను. దీన్ని ఆర్డర్ పెట్టినప్పుడు 14వ తారీఖు అట్లా వస్తా అన్నాడు, వీడేమో 6వ తారీఖు ఇచ్చేసినాడు. ఇది ఓపెన్ అయితే చేద్దాం. ఎట చుట్టినారు దీన్ని? వా, వచ్చేసిందండి. ఇది వచ్చేసి 114 రూపాయలు అట్లా పడిందండి. ఇది స్కేల్ ఒకటే కాదండి, స్కేల్ ఒకటైనా కానీ 90 రూపాయలు అట్లా జాచే పడుతూ ఉంది స్కేలు. ఎందుకు అన్ని కలిసినే తీసుకుంటే బెటర్ అనిపించేసింది. అన్ని అంటే ఏమి ఇవ్వలేదండి, స్కేల్ ఒకటి, ఇది ఒకటండి. ఇది వచ్చేసి క్లాత్ మీద ఇలా అంటే కనుక దీని అచ్చులు అనేది దాని మీద పడి క్లాత్ మీద పడిపోయి ఇంకొక సైడ్ కూడా మనం గీసిన నెక్ ప్రకారం అంటే కానీ గీట్ అనేది ఇంకొక సైడ్ కూడా పడుతుంది. ఇది నేను కూడా యూజ్ చేయలేదు, కానీ ఇది చూశాను ఇది దీంతో చేయడము మనకు అవసరం పడవచ్చు, మన దగ్గర లేదు కదా టైలరింగ్ సంబంధించిన అయితే ఏదో ఒక రోజు మనకు అవసరం పడుతుంది అనేసి ఇది ఉన్నప్పుడు నేను అన్ని మూడు కలిసినవి ఆర్డర్ పెట్టేశాను. ఇది వచ్చేసి మామూలుగా కొప్పు. ఇది వచ్చేసి అదే అండి, డోరానా అది ఏంటంటారు, ఛీ, డోరా కాదు, ఈ బ్యాగ్ థ్రెడ్ ఉంటది కదండి, థ్రెడ్ని తిప్పేసేది కడ్డీ వస్తది కదా, ఆ కడ్డీ ఇది అయితే కనుక. ఈ కడ్డీని నేను చాలా రోజుల నుంచి కొనాలనుకుంటున్నాను, కానీ ఇది కూడా రేటు బాగానే ఎక్కువగానే ఉంది రేట్ అయితే కనుక. కడ్డీ కూడా రేట్ ఎక్కువనే ఉందండి, అందుకోసమని ఇది కూడా తీసుకోలేదు ఇన్ని రోజులు. ఓ, ఓకే, ఇదే అండి కడ్డీ. ఇది పని చేస్తుంది అంటారా? ఇది కడ్డీ. ఇది ఇట్లా పెట్టడానికి ఇదేం అతుక్కోలేదు. అతుక్కుంటుందా? అతుక్కోదా? ఇలా బయటికి లాగేస్తే వస్తుంది అనేసి అన్నారు. నేను దీనికి డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు అనేసి అయితే కనుక ఈ కడ్డీకి అయితే కనుక నేను డబ్బులు అయితే కనుక ఏం ఖర్చు పెట్టలేదు. ఇన్ని రోజులు ఏం తీసుకోవాలి అనుకున్నాను. ఈ మూడు కలిసి వచ్చింటే ఈ బెటరే కదా అనిపించేసింది. మూడు కలిసాయి కదా, మనకు ఉపయోగపడేటివి మూడు ఇక్కడే ఉన్నాయి అన్నట్టుగా నేను తీసుకున్నాను. ఇది స్కేలు సెల్లులో చూసినప్పుడు చాలా చిన్నగా కనిపించింది, వచ్చింది చాలా పెద్దగా ఉంది. దీని సైజు వచ్చేసి 25 ఇంచులేమో ఉందండి, 25 సెంటీమీటర్స్ అంటారు కదా, అది ఉన్నట్టుంది. నేను ఆర్డర్ పెట్టేటప్పుడు సైజ్ ఆడ అదే చూపించేసింది. ఈ మూడండి ఎట్టకేలకు ఆర్డర్ పెట్టాను. ఇది చెప్పినట్టు టైలర్లకు మాత్రమే ఉపయోగపడే వస్తువు. దీంతో ఎలా కటింగ్ చేసుకోవాలనేది నేను ఒకసారి చూడాలి, ఎందుకంటే మనం కూడా ఫస్ట్ టైం కాబట్టి దీంతో కటింగ్ చేయడము. హ్యాండ్స్కి బాగా ఉపయోగపడుతుంది అంట ఇది. చూద్దాం దీంతో ట్రై చేసి. ఇది వచ్చేసి 117 రూపాయలండి. కరెక్టా కదా? మీషోలో ఎక్కువగానా తక్కువనే అయితే కనుక కామెంట్ చేయండి, రెండిట్లో కామెంట్ చేయండి.